Praise the Lord. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Prabhu mandir పరిచర్య తరపున మీకు శుభములు. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరచాలని, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని ఆశపడుచున్నాను. ఈ యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా ఈ యొక్క పరిచర్యను మీరు ప్రోత్సహించే విధముగా, అలాగే అనేక దేవుని యొక్క మాటలు పొందుపరిచే రీతిగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క వీడియోస్ షేర్ చేయటం ద్వారా అనేక మందికి దేవుని యొక్క వాక్యాన్ని పంచిపెట్టే విధంగా ఉంటుందని భావిస్తూ ఉన్నాము. గనుక తప్పక ప్రతి ఒక్కరూ, వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క మాటల్లో నుంచి ఒక వర్తమానాన్ని మీకు నేను తెలియజేస్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చిన తర్వాత తన యొక్క సేవను ప్రారంభించిన సమయంలో అనేకమైనటువంటి గ్రామాల్లో, అనేకమైనటువంటి పట్టణాల్లో దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉండేటువంటి వారు. అయితే తన యొక్క సేవా పరిచర్యలో ఒక వ్యక్తి జీవితంలో రిపెంటెన్స్ అండ్ ఫర్గివ్నెస్, పశ్చాత్తాపం ద్వారా తన యొక్క జీవితాన్ని మార్చుకొని ఒక దైవికమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆ యొక్క వ్యక్తి జీవితంలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీతో మాట్లాడాలని భావిస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో పొట్టి జక్కయ్య నుండి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ధ్యానించుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయంలో ఈ యొక్క పొట్టి జక్కయ్య గారి యొక్క ప్రస్తావన ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రతి అక్షరానికి, ప్రతి పదానికి, ప్రతి విషయానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. లోతుగా దాన్ని ధ్యానించగలిగితే అంతులేని మర్మాలు దానికి దాగి ఉంటాయి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నటువంటి ప్రతి అక్షరానికి మన యొక్క జీవితానికి అన్వయించుకున్నట్లయితే ఒక లోతైనటువంటి మర్మాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాయి. అలాగే పొట్టి జక్కయ్య గారి ఉదంతంలోనూ మనం తెలుసుకోవాల్సిన 5 ఆశ్చర్యకరమైన విషయాలు దాగి ఉన్నాయి. వాటిని గురించి ఇప్పుడు మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము ప్రారంభంలో యెరికో పట్టణ ప్రస్తావన ఉంటుంది. ఎందుకంటే ఈ జక్కయ్య యెరికో పట్టణ కాపురస్తుడు కాబట్టి యెరికోను గురించి బైబిల్లో ఎన్నోసార్లు ప్రస్తావించబడింది. ముఖ్యంగా ఆనాడు యెహోషువ ద్వారా నాశనం చేయబడ్డ పట్టణం ఇది. యోర్దాను నది పరివాహక ప్రాంతాల్లో సారవంతమైన భూమితో సర్వసమృద్ధి గల ప్రాంతంగా ఈ యెరికో అభివృద్ధి చెందింది. ఇక్కడ ప్రజలు ఎంతో ధనవంతులు, అందువలనే వారు పాపాన్ని కౌగలించుకొని జీవిస్తూ దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉండేవారు. అలాంటి పాప బహిష్టమైన ఈ యెరికో పట్టణానికి ఆ రోజు యేసయ్య వస్తున్నాడు. ఎందుకంటే నశించిన దానిని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి వచ్చింది. క్రీస్తు యెరికోలోకి ప్రవేశిస్తూనే గుడ్డివాడైన బర్తమేయికి చూపునిచ్చాడు. యేసయ్య యెరికో పట్టణంలో వస్తున్నాడనే వార్త నగరమంతా వ్యాపించగానే వందలాది మంది జనులు తరలివచ్చి యేసయ్యను వెంబడిస్తారు. దైవకుమారుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యక్రియలు చేస్తూ ఉన్నాడు అని ఆ నోట ఈ నోట యేసయ్యను గూర్చి విన్న జక్కయ్య కూడా యేసయ్యను ఒకసారి చూడాలని అనుకుంటాడు. జక్కయ్య యెరికో పట్టణంలో ట్యాక్స్ కలెక్టర్గా పనిచేస్తూ ఉంటాడు. అప్పట్లో ఇశ్రాయేలు దేశం రోమన్ల ఆధీనంలో ఉండేది. ఇశ్రాయేలు జనాంగము నుండి పన్నులు వసూలు చేయడానికి రోమన్లు ప్రధాన యాజకులు సహాయాన్ని తీసుకునేవారు. స్థానికుల్లో గట్టివారు ప్రజలను పీడించి పన్నులు వసూలు చేయగల సామర్థ్యం గల వారిని ట్యాక్స్ కలెక్టర్లుగా నియమించుకొని వారి ద్వారా పన్నులు వసూలు చేయించుకునేవారు. అలా యెరికో ప్రజల దగ్గర నుండి పన్నులు వసూలు చేయడానికి నియమించబడిన వాడే ఈ జక్కయ్య. సో జక్కయ్య యొక్క వృత్తి ఏంటంటే ట్యాక్స్ కలెక్టర్, పన్నులు వసూలు చేసేటువంటి వాడు. ప్రజలను మోసం చేస్తూ వారి వద్ద నుండి వసూలు చేయగల దానికన్నా అధిక మొత్తంలో పన్నులు వసూలు చేసి వీరు కూడా అక్రమంగా ధనాన్ని సంపాదించి ధనవంతులయ్యేవారు. చూడండి ప్రియులారా, అక్రమంగా ప్రజల దగ్గర నుండి ధనాన్ని పుచ్చుకొని వారు ధనవంతులైనటువంటి వారు. అందులో చేర్చబడినటువంటి వాడు ప్రధానంగా పొట్టి జక్కయ్య. అలా ధనవంతులైన వారిలో జక్కయ్య కూడా ఒకడు. కానీ పాప బహిష్టమైన పట్టణంలో జీవిస్తున్న, ప్రజలను పీడించి డబ్బులు వసూలు చేస్తున్న, అలా అన్యాయంగా సంపాదించిన సొమ్ముతో ధనవంతునిగా మారిన నేడు జక్కయ్య పరమ పునీతుడైన యేసయ్యను గూర్చి విన్నాడు. ప్రియులరా, పాప సంబంధమైనటువంటి జీవితంలో జీవిస్తున్నప్పటికీ ఒక అక్రమంగా సంపాదించినటువంటి ధనము తన యొక్క జీవితానికి ఏమాత్రం కూడా సంతోషాన్ని తీసుకురాలేదు. ఆ యొక్క ధనము ఏమాత్రం కూడా ఆయనకి ఆశీర్వాదాన్ని తీసుకురాలేదు. ఈ లోకంలో మనం ఎన్నో అక్రమంగా ఒకవేళ మన యొక్క జీవితం కొనసాగించబడుతున్నప్పుడు, ఒకవేళ అక్రమంగా దేవునికి విరోధంగా ఒకవేళ మన జీవితం జీవిస్తున్నప్పుడు మన యొక్క జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదం అనేది ఉండదని మనం తెలుసుకోవాలి. అయితే దేవుని గురించి తెలుసుకున్నటువంటి ఈ యొక్క జక్కయ్య ఆయన చూడాలని ఆశపడ్డాడు. సో దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి యొక్క దేవుని యొక్క మాటలు వినటానికి ఆయన చూడాలని జక్కయ్య ఆశపడ్డాడు. అనుకున్నదే తడవుగా యేసయ్య వస్తున్న వైపుగా పరుగు తీశాడు. సో ఆయన చూడాలని చెప్పేసి ఆతృతగా ఆయన వైపు పరిగెత్తాడు. యేసయ్య వస్తున్న వైపు పరుగు తీశాడు. యేసయ్యను వెంబడిస్తూ వస్తున్న ఆ సమూహాన్ని సమీపించాడు. అయితే జనసమూహము ఎక్కువగా యేసయ్యను వెంబడిస్తున్నప్పుడు ఆ సమూహాన్ని దాటి ఆయన వెళ్ళలేకపోయాడు. యేసయ్యను కనులారా చూసేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ ఎంత ప్రయత్నించినా జక్కయ్య కోరిక నెరవేరలేదు. అందుకు కారణం జక్కయ్య పొట్టివాడు కాబట్టి. అయినా సరే ఆ రోజు యేసయ్యను ఎలాగైనా చూడాలనే ఆశతో యేసయ్య వచ్చే ఆ దారిలో కొంచెం ముందుకెళ్ళి దారి పక్కనే ఉన్న ఒక మేడి చెట్టెక్కి ఆ చెట్టు పైన వేచి ఉంటాడు. ప్రియులారా, ఆయన పొట్టివాడు గనుక ఆయన ఒక మేడు చెట్టెక్కి ఆయన చూడాలని అనుకున్నాడు. అయితే ఆ చెట్టెక్కి నుంచొని ఆయన వస్తున్నటువంటి దారిలో, ఆ యేసుక్రీస్తు ప్రభు వారు వస్తున్నటువంటి దారిలో ఆ చెట్టెక్కి ఆయన చూస్తానికి ఆ చెట్టు మీదకి కూర్చున్నాడు. కొంతసేపటి తర్వాత ఆ దారిలోనే నడిచి వస్తున్న యేసయ్య జక్కయ్యను ఎక్కి కూర్చున్న మేడి చెట్టును సమీపించగానే కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగిరా, నేను నీ ఇంట ఉండవలసి ఉంది అని అతనితో అంటాడు. ప్రియులారా, దేవుణ్ణి చూడటానికి వెళ్ళినటువంటి జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన్ని నేను నీ ఇంట ఉండవలసిందిగా అని ఆయనతో అంటాడు. ఆశగల ప్రాణంను దేవుడు తృప్తిపరచు అనే మాట జక్కయ్య జీవితంలో నెరవేర్చడమే కాదు, తాను చూస్తే చాలు అని భావించిన యేసయ్య నేడు తన ఇంటికి అధిపతిగా రావాలని అనుకుంటున్నాడు అని తెలిసి ఎంతగానో సంతోషిస్తాడు. యేసయ్యను ఆయన శిష్యులను ఆనందంగా తన ఇంటికి అతిథులుగా తీసుకువెళ్తాడు. జస్ట్ అట్లా వెళ్ళి చూసొద్దామని అనుకున్న జక్కయ్య దేవుడు తన ఇంట్లో నివసించాలని, తన ఇంటికి రావాలని ఎప్పుడైతే అన్నాడో తన యొక్క హృదయంలో ఎంతో సంతోషాన్ని నింపుకొని వారిని ఆయన యొక్క ఇంటికి తీసుకువెళ్ళటం మనం చూస్తూ ఉంటాం. ఇది చూస్తున్న జనము ప్రజలను పీడించి అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తే జక్కయ్య ఇంటికి క్రీస్తు వెళ్ళడం ఏమిటి అని సనుక్కుంటారు. సో అన్యాయంగా అక్రమంగా జీవిస్తున్నటువంటి ఈ యొక్క జక్కయ్య కుటుంబానికి పరిశుద్ధుడైనటువంటి యేసయ్య వారి యొక్క కుటుంబానికి వెళ్ళటం ఏంటని అక్కడ ఉన్నటువంటి వారు చాలా సనుక్కుంటూ ఉంటారు. యేసయ్య రాకతో పరవశించిన జక్కయ్యను యేసయ్యను ప్రభువా అంటూ సంబోధిస్తూ, నా ఆస్తిలో సగభాగము బీదలకిస్తున్నాను, నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏదైనా తీసుకుని ఉంటే అతనికి 4 వంతులు మరలా చెల్లిస్తానని యేసయ్యతో అంటాడు. అప్పుడు క్రీస్తు తన శిష్యులతో, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని వారితో అంటాడు. నశించిన దానిని వెదకి రక్షించటానికే మనిషి కుమారుడి లోకానికి వచ్చాడు అని జక్కయ్యలో వచ్చిన మార్పు ద్వారా సనుగుతున్న ఈ లోకానికి యేసయ్య తగిన సమాధానము ఇచ్చాడు. జక్కయ్య జీవితం ద్వారా మనము 5 ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోవచ్చు. ఇట్లా జరిగినటువంటి జక్కయ్య యొక్క జీవితంలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. మొదటిగా ముఖ్యమైనటువంటి విషయము, ఎంతటి పాపినైనా మార్చవచ్చు. దేవుని యొక్క శక్తి, యేసుక్రీస్తు ప్రభులు వారు ఎంతటి పాపినైనా మార్చగలిగినటువంటి శక్తి ఆయనలో ఉన్నది. ప్రజలను పీడించి అన్యాయంగా పన్నులు వసూలు చేయడం, రోమన్ ప్రభుత్వానికి విధేయులుగా జీవించడం, ప్రజల నుండి దోచుకున్న సొమ్ముతో ధనవంతునిగా చలామణి అవ్వడం వలన యెరికో ప్రజలు జక్కయ్యను ద్వేషించి ఉండవచ్చు.
అయినా సరే అలాంటి వ్యక్తులను కూడా మార్చి మంచి మనుషులుగా తయారు చేయవచ్చని యేసయ్య మనకు జక్కయ్య ఉదాంతం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అక్రమంగాను లేదంటే ఈ లోకంలో సాతానికి విధేయులుగా ఉన్నప్పటికి కూడా, ఎంతటి పాపపు యొక్క జీవితంలో జీవిస్తున్నప్పటికి కూడా ఎంతటి పాపినైనా కానీ మార్చవచ్చని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తున్నది. రెండవ ముఖ్యమైన విషయం ఏంటంటే క్రీస్తును చేరడానికి ప్రయత్నించాలి. ఒకవేళ క్రీస్తుకు మనం దూరంగా ఉన్నట్లయితే మనం క్రీస్తును చేరేటువంటి విధంగా మనం ఉండాలి. క్రీస్తును గురించి తెలుసుకోవడానికి, ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించడానికి మనం సిగ్గుపడాల్సిన అవసరము ఎంత మాత్రము లేదు. వందలాది మంది జనసమూహము యేసయ్య చుట్టూ ఉన్న జక్కయ్య ఒక్కడే ఎలాగైనా సరే ఆ రోజు యేసయ్యను చూడాలని అనుకున్నాడు. చాలామంది జనం వస్తున్నారు. జక్కయ్య పొట్టివాడైనప్పటికి కూడా తన యొక్క హృదయంలో కలిగినటువంటి ఆలోచన ఒక చెట్టెక్కి ఆయన చూడాలని ఆశపడ్డాడు. సో యేసయ్యను చూస్తే చాలని అనుకున్న జక్కయ్యను ఊహించని రీతిగా యేసయ్య తనను పేరు పెట్టి పిలిచాడు. వందలాది మంది జనసమూహము యేసయ్య చుట్టూ ఉన్న జక్కయ్య ఒక్కడే ఎలాగైనా సరే ఆ రోజు యేసయ్యను చూడాలని అనుకున్నాడు. తాను పొట్టివాడైనందున ఏమాత్రము సిగ్గుపడక చెట్టు ఎక్కడానికి సిద్ధపడ్డాడు. తాను అనుకున్న విధముగా యేసయ్యను ఆ రోజు చూశాడు, రక్షణ పొందుకున్నాడు. ఎప్పుడైతే యేసయ్యను చూశాడో ఆయన రక్షణ పొందుకున్నాడు. యేసయ్యను ఎప్పుడైతే చేరుకున్నాడో ఆయన ఒక రక్షణ ఆ రోజు పొందుకున్నాడు. అబ్రహాము గారి కుమారుడని యేసయ్యతో అనిపించుకున్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము గురించి మాట్లాడితే అబ్రహాము విశ్వాసానికి కర్త కాబట్టి అబ్రహాము పొందినటువంటి విశ్వాసము జక్కయ్య కూడా పొందుకొని ఆయన చూడాలని ఒక విశ్వాసముతో వచ్చినటువంటి జక్కయ్యను అబ్రహాము కుమారునిగా పొందుపరిచాడు. మూడవదిగా ముఖ్యమైన విషయం, దేవుని స్వరం వినాలి, స్పందించాలి. దేవుని యొక్క మాట మనం వినాలి. దేవుని యొక్క మాటను విని దాని ప్రకారంగా మనము నడుచుకోవాలి. యేసయ్యను చూస్తే చాలు అనుకొని చెట్టెక్కిన జక్కయ్యను ఊహించని రీతిగా యేసయ్య తనను పేరు పెట్టి పిలిచాడు. తాను వెంటనే స్పందించాడు. పేరు పెట్టి పిలిచాడు. జక్కయ్య రా, కిందకి రా, చెట్టు దిగిరా, నేను నీ ఇంటికి వస్తాను అని పేరు పెట్టి పిలిచినప్పుడు ఆయన వెంటనే స్పందించాడు. ఏమాత్రం ఆలస్యం చేయక వెంటనే యేసయ్యను చేరుకున్నాడు. తన తండ్రి తన నుండి క్రీస్తు ఏమి ఆశిస్తున్నాడో గ్రహించిన జక్కయ్య ఆ వెంటనే తన ఆస్తిలో సగభాగాన్ని జనులకు పంచాడు. తాను అక్రమంగా లాక్కున్న దానికి 4 వంతులు తిరిగి చెల్లించడానికి సిద్ధపడ్డాడు. మనము దేవుని స్వరం సిద్ధపడాలి, వినాలి, ఆ పై వెంటనే స్పందించాలి. నాలుగవదిగా ముఖ్యమైన విషయం, క్రీస్తు మన హృదయంలోనికి స్వాగతించాలి. క్రీస్తును తన గృహానికి, తన మనస్సులోనికి ఆహ్వానించడానికి జక్కయ్య సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన చూపిన రక్షణ మార్గంలో ప్రయాణించడానికి తాను సంపాదించిందంతా తృణప్రాయంగా వదిలేయడానికి వెనుకాడలేదు. ఎప్పుడైతే యేసయ్య తన యొక్క జీవితంలోనికి వస్తున్నాడో, తన యొక్క కుటుంబంలోనికి వస్తున్నాడో, తన యొక్క గృహంలోనికి వస్తున్నాడో, ఏదైతే పొందుకున్నాడో, ఏదైతే అక్రమంగా ప్రజల నుంచి తీసుకున్నాడో దానికి 4 రెట్లుగా అతను ఇవ్వటానికి ముందుకొచ్చాడు. అలాంటి మనసు మనము కలిగి ఉండాలి. అంతటి సిద్ధపాటు మనకు ఉండాలి. అలా సిద్ధంగా ఉండగలిగిన నాడే యేసయ్య మనల్ని, మన కుటుంబాల్ని, మన సంఘాల్ని ఆశీర్వదిస్తాడు. చివరిగా ముఖ్యమైన విషయం, యేసయ్యను మన ప్రభు సొంత రక్షకునిగా అంగీకరించాలి. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము, వ్యక్తిగత జీవితంలో యేసయ్యను మనము సొంత రక్షకునిగా అంగీకరించాలి. లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనంలో జక్కయ్య క్రీస్తును ప్రభువా అని బోధించడం మనం చూస్తాం. చూడండి ప్రియులారా, జక్కయ్య ఒక ప్రభువా అని ఆయన్ని సంబోధించడం మనం చూస్తూ ఉంటాం. యేసయ్యను తన ప్రభువుగా, సొంత రక్షకునిగా అంగీకరించిన మరుక్షణమే జక్కయ్య జీవితంలో గొప్ప మార్పు చోటు చేసుకుంది. మనము క్రీస్తును మన ప్రభువుగా, సొంత రక్షకునిగా అంగీకరించిన రోజు ఖచ్చితంగా మన జీవితంలోనూ గొప్ప మార్పు చోటు చేసుకుంటుంది. లెక్కలేనన్ని ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. ఈ 5 విషయాలు మన జీవితంలో మనము ఆచరించడానికి సిద్ధపడిన నాడు మన జీవితంలో ఎంతటి పాపకూపంలో మగ్గిపోతున్నా, మనలో ఎన్ని శారీరక మానసిక లోపాలున్నా యేసయ్యను మన సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఆయన మన జీవితాలలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, విన్నటువంటి దేవుని యొక్క వాక్యంలో జక్కయ్య యొక్క జీవితంలో పాపక్షమాపణ, ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని ఎదుట పశ్చాత్తాపము కలిగి తన యొక్క జీవితాన్ని మార్చుకొని ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఎప్పుడైతే దేవుడు మనము సొంత రక్షకునిగా అంగీకరించి మన యొక్క జీవితంలోనికి ఆహ్వానిస్తామో అప్పుడు ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఒకవేళ దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఇదే ఒక మంచి తరుణము. ఈ యొక్క పొట్టి జక్కయ్య జీవితంలో యేసుక్రీస్తు ప్రభులు వారు రానప్పుడు తన యొక్క జీవితంలో ఏదైతే అక్రమంగా జీవిస్తున్నాడో, ఏదైతే అక్రమంగా సంపాదించినా కూడా తన యొక్క జీవితంలో ఏమాత్రము సంతోషం లేదో, ఏమాత్రము ఆశీర్వాదం లేదో, సంపాదిస్తున్నాడు కానీ ఆశీర్వాదం ఏమాత్రం ఉండట్లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆహ్వానించాడో తన యొక్క జీవితంలో ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి ముఖ్య విషయాల ద్వారా తన యొక్క జీవితంలో ఎప్పుడైతే ఆయన మనసును మార్చుకున్నాడో అప్పుడు ఒక గొప్ప ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడు. అట్టి రీతిగా మన యొక్క జీవితాలు కూడా దేవుడు చేయగలిగినటువంటి శక్తి ఆయన దగ్గర ఉన్నది. ఎప్పుడైతే నీవు దేవుని దగ్గరికి వస్తారో దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క వాక్యాన్ని మీ యొక్క హృదయంలో భద్రపరుచుకొని, మీ యొక్క హృదయంలో భద్రపరుచుకోవటమే మాత్రమే కాదు కానీ మీ యొక్క హృదయంలో ఈ యొక్క వాక్యం అనే విత్తనాన్ని నాటుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క విత్తనము మీ యొక్క హృదయంలో ఫలించి, నీరు కట్టి ఫలించి అభివృద్ధి పరిచి మిమ్మల్ని ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలోనికి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. హల్లెలూయా, ఆమేన్.